New Energy అనే ఈ పుస్తకాన్ని రచించింది రేవతి గారు. ఈ భాగములో మొదటి అధ్యాయమైన ఉపోద్ఘాతం గురించి తెలుసుకుందాం. New Energy మనల్ని శిల్పంగా మలుస్తూ మనలో అనవసరమైన లక్షణాలను, గుణాలను తొలగించేస్తుంది. ఈ పుస్తకాన్ని చదివేటప్పుడు పాఠకులకు కొన్ని రకాల అనుమానాలు, ప్రశ్నలు రావచ్చు, వస్తాయి, రావాలి కూడా. ఉన్న మార్గాలన్నీ ఉండగా వీళ్ళింకేదో కొత్త మార్గాన్ని సూచిస్తున్నట్లు చెబుతున్నారే, ఉన్నవి చాలవా అనిపిస్తుంది. అందుకే ఈ ఉపోద్ఘాతం. నాకు ఊహ తెలిసేసరికి ప్రతిరోజు చీకటితో లేచి స్నానం చేసి నాలుగు గంటలకల్లా భజన చేయటానికి కూర్చునేవాళ్లం మా చిన్నక్కయ్య నేను. మేమిద్దరము వెంట వెంట పుట్టడం వల్ల జంటగా పెరిగాం. ఆరున్నర కల్లా భజన నైవేద్యాలు పూర్తయ్యేవి. అప్పట్లో నేను లోయర్ నర్సరీ అంటే ఇప్పటి ఎల్కేజీ చదువుతుండేదాన్ని. నేను మూడో తరగతికొచ్చేసరికి లలితా సహస్రనామాలు, భగవద్గీతలోని కొన్ని అధ్యాయాలు నోటుకొచ్చేశాయి. బయటికి వెళ్లి ఐహిక స్నేహాలు పెంచుకునే అలవాటు, వాతావరణం మా ఇంట్లో లేవు. కనుక నాలుగు గోడల మధ్యనే మా ఆటాపాట అన్నీ సాగేవి. అలా ఒంటరితనం చిన్నప్పటి నుంచి అలవాటు. ఆ ఒంటరితనంలోనే కదా మానవుడు అంతర్ముఖుడయ్యేది. ఆ అంతర్ముఖతలోనే నాలో ఏదో బయటికి రావాలని తాపత్రయపడేది. అదేమిటో విశ్లేషించుకునే వయస్సు, జ్ఞానము నాకప్పట్లో లేవు. నా అంతటి నేనే ఏదో చెయ్యాలి, ఎవ్వరూ చెయ్యనిది నేను చెయ్యాలి, ఎవ్వరూ తెరవని ఏదో ఒక సరికొత్త ద్వారాన్ని తెరవాలి అన్న తపన మాత్రం నాలో ఉండడం నాకిప్పటికీ గుర్తుంది. ఆట వస్తువులకు సంబంధించినంత వరకు బజారులో కొన్న వాటితో ఆడుకోవడం కన్నా నా స్వహస్తాలతో తయారు చేసిన వాటితో అవి ఎంత మొరటగా ఉన్నా సరే ఆడుకోవటంలోనే నాకెంతో ఆనందం ఉండేది. సృజనాత్మక పట్ల నాకు ఆ వయసు నుంచి ఆసక్తి ఉండేది. మరో ఏడాదికి విష్ణు సహస్రనామాలు కూడా నేర్చేసుకుని ప్రతిరోజు అవి పారాయణ చేసేవాళ్లం. దక్షిణామూర్తి స్తోత్రం, కనకధారాస్తవం, శ్రీ సూక్తం, లక్ష్మీ నృసింహ కరావలంబం ఇలా ఏడెనిమిదేసి స్తోత్రాల వరకు నేర్చేసుకుని అవన్నీ ప్రతిరోజు చదివేవాళ్లం. మంత్రపుష్పం కూడా చెప్పేవాళ్లం. నా పన్నెండవ ఏట సప్తశతి ఉపదేశం చేశారు మా గురువుగారు ఓరుగంటి నీలకంఠ శాస్త్రి గారు. వారి చలువన అప్పుడే శ్రీసూక్త సహిత షోడశోపచార పూజా విధానం అలవడింది. ఇవన్నీ మా నిత్య పూజలో భాగమయ్యాయి. తొలి దశలో భజనలు, పాటలు, దాని తరువాత స్తోత్రాలు, ఆ తరువాత దశలో పూజలు. నేను జూనియర్ ఇంటర్ చదివే రోజుల్లో వచ్చిన అనుభవాలతో ఒక సరికొత్త ఆలోచనా సరళికి పునాది పడింది. అది నాకు తెలియకుండానే నా మనసును ఒక సరికొత్త వాస్తవంలోకి నడిపించడం మొదలుపెట్టింది.
ఒకరోజు మా ఇంట్లోకి పాము వచ్చి మా కుటుంబ సభ్యులకు నాకు మధ్య నిలబడింది. నేను ఒక మూల నిలబడి నిలబడవలసి రావడంతో నా శరీరం గడగడా వణికింది. ఆ వణుకుతున్న శరీరాన్ని నేను లోపల నుంచే విచిత్రంగా చూస్తున్నాను. బయట శరీరం వణుకుతుంటే లోపల ఇంకేదో విడిగా ఉన్నది. అది వణుకుతున్న ఈ భౌతిక శరీరాన్ని చూసి పకపకా నవ్వుతుంది. ఆ నవ్వుతున్న దానిలో నేనున్నాను. ఆ నవ్వు వినబడుతున్నంతసేపు నా గొంతులోని కండరాలు దానికనుగుణంగా కదులుతూ ఉబ్బాయి. ఆ అనుభవంతో శరీరం కన్నా అన్యమైనదేదో లోపల ఉన్నదని నాకు ఒక స్పృహ ఏర్పడింది. ఆ రోజుల్లో మా అమ్మ హనుమంతరావు గారనే హిందీ టీచర్ సాయంతో కృష్ణదత్త బ్రహ్మచారి గారి హిందీలో వెలువడుతున్న ఋష్యశృంగుని ప్రవచనాలను తెలుగులోకి అనువదిస్తూ ఉండేవారు. అందులోని చాలా విలువైన సమాచారాన్ని వాళ్ళిద్దరి నుంచి మా చిన్నక్క నేను అందుకునేవాళ్లం. కృష్ణుడు శివుడు రంగు రూపాలలో ఎలా ఉంటారని మనకు సాంప్రదాయం, పురాణాలు చెబుతున్నాయో నిజానికి వాళ్ళలా ఉండరట. కృష్ణుడి కొన్ని కార్యకలాపాల గురించి విన్నప్పుడు కొత్త కోణంలో ఆ కృష్ణుని చూశాము. పురాణాలలోని ప్రక్షిప్తాలు క్రమేణా అర్థం కాసాగాయి. పురాణాలను అర్థం చేసుకునే విధానంలో ఓ సరికొత్త పందా మా ముందుకొచ్చింది. పురాణ కథలను మూఢభక్తితో స్వీకరించడం కాకుండా అందలి సారాన్ని, అందులోని సైన్సును అర్థం చేసుకునే అలవాటు క్రమేణా పెంపొందసాగింది. ఆ తరువాత అభిషేకాల పట్ల నాకు ఆసక్తి పెరిగింది. మా అమ్మ శక్తి పంచాక్షరి ఉపదేశం చేశారు నాకు. ఆ రెండూ నాకు రెండు ప్రాణాలు. చదువు పూర్తయి ఉద్యోగంలో చేరాక కూడా ఎంతో కాలం అభిషేకం చేసేదాన్ని. నెల్లూరుకు స్పాట్ వాల్యుయేషన్కు పబ్లిక్ పరీక్ష పేపర్లు దిద్దడానికి వెళ్లే రోజుల్లో కూడా తెల్లవారుజామున మూడు గంటలకే లేచి అభిషేకం చేసి ఆరు గంటలకల్లా బస్సు పట్టుకుని వెళ్లేదాన్ని. అభిషేకం అంటే అంతటిష్టం నాకు. ఇక శక్తి పంచాక్షరి చేయని సమయం లేదు. కూర్చున్నా, నించున్నా, తింటున్నా, తిరుగుతున్నా ఆ మంత్రాన్నే చేస్తుండేదాన్ని. అది లేకపోతే నా జీవితమే లేదన్నంత ప్రాణం నాకు. అవే నా ఊపిరి. నా శరీరం బతికుండాలంటే ఊపిరి ఎంత ముఖ్యమో నా జీవితానికి అవి అంత ముఖ్యమని ఫీలయ్యేదాన్ని. అవి రెండూ లేని జీవితం నా ఊహకే అందేది కాదు. అలా మనసంతా పెట్టి కరువుదీరా అవి రెండూ చేసేదాన్ని. పూజల నుండి అభిషేకాలకు, జపాలకు ఎదిగానన్నమాట. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో మా అమ్మ తెచ్చిచ్చిన లోబ్సాంగ్ రాంపా గ్రంథాలు నాకు చక్కని పునాదిని వేశాయి. పూజలు మానమని రాంపా చెప్పాక కూడా నేను చాలా కాలం కరువుదీరా అభిషేకాలు చేసేదాన్ని. అలాగని రాంపాను వదిలిపెట్టలేదు. నాకు చెయ్యాలనిపిస్తే, బుద్ధి పుడితే, బ్రహ్మదేవుడు చెప్పినా సరే ఆ పూజనో అభిషేకాన్నో జపాన్నో ఆపను. మనస్ఫూర్తిగా తృప్తిగా చేస్తాను. ఎవరో చేయమన్నారని చేయను. చేయకపోతే ఆ దేవుడేమైనా అనుకుంటాడేమో, కోపగించుకుంటాడేమోనని భయపడి చేయటం మాత్రం చేయను.
దేవుడు నెత్తిమీద కొడతాడేమోనని భయపడను. నాకు బుద్ధి పుడితేనే చేస్తాను. బుద్ధి పుట్టకపోతే నెలల తరబడి దేవుడి ముఖం కూడా చూడకుండా ఉండిపోయిన సందర్భాలున్నాయి. ఎన్ని కట్టుబాట్ల మధ్య, ఎంత డిసిప్లిన్ మధ్య పెరిగినా నా మనసుకు మాత్రం ఆ స్వేచ్ఛను ఎన్నడూ కరువు చేయలేదు. నెలల తరబడి దేవుడి జోలికి పోనందుకు గిల్టీగా అనిపించలేదు. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా చేసినప్పుడే ఆ పూజకో జపానికో ఒక అర్థం ఉంటుందని నా మనసు చెప్పేది. దానికి వ్యతిరేకంగా పోవాలని నేను ఎన్నడూ అనుకోలేదు. నా ఈ ప్రవర్తన పట్ల దేవుడికి అభ్యంతరం ఉండదని నాకు తెలుసు. ఎలా తెలుసో నాకు తెలియదు, కానీ తెలుసు. కనుక నెలల తరువాత ఎప్పుడైనా బుద్ధి పుడితే స్వచ్ఛమైన మనస్సుతో అభిషేకం చేయగలిగేదానిని. నా ఈ ఆలోచన సరళే నాకు ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్ళడానికి చాలా సహాయకారి అయ్యింది. దేవుడిని చూసి భయపడితే లేదా మొహమాట పడితే మనం ఆధ్యాత్మికంగా ఎదగలేము. రాంపా పుస్తకాలు చదివేటప్పుడు కళ్ళారా చూస్తే తప్ప అర్థం కాదు అనుకున్న కొన్ని విషయాలు ఏమైనా వస్తూ ఉండేవి దానిలో. ఆ అంశాలను నేను పుస్తకంలో చదవడానికి రెండు రోజుల ముందే నాకవి కలలో కనపడేవి. అందువల్ల పుస్తకంలో చదివినప్పుడు నాకు అర్థమైపోయేవి. ఇష్టంగా కూర్చుని భోజనం చేసేటప్పుడు శరీరం తృప్తి పడిపోయి ఇక చాలు అనే వరకు కడుపు నిండుతున్న విషయమే మనకు తెలియదు. అలాగే చేసిన సాధనతో పరిణితి కలిగింది. మనస్సు తనంతట తాను మరో అడుగు ముందుకు వేసే వరకు తెలియనే తెలియలేదు. వెనుదిరిగి చూసుకుంటే నాకే ఆశ్చర్యం. ఎప్పుడు పండానో, పండిన పండు చెట్టును వదిలేసినట్లు నేను వాటికి ఎప్పుడు దూరమయ్యానో నాకే తెలియదు. ఒంగోలులో ఒక ట్యుటోరియల్ కాలేజీలో పనిచేశాను ఒక ఏడాది పాటు. ఆ రోజులలో నాకు ఒక అలవాటుండేది. సంధ్యాదీపం వెలగ్గానే చేస్తున్న పని ఆపి దాని శ్లోకం చెప్పుకుని దీపానికి నమస్కరించి తరువాత నా పనిని కొనసాగించేదాన్ని. ఎక్కడున్నాననేది నా అలవాటుకు ఆటంకం కాదు. ఆ రోజులలో నేను సాధారణంగా క్లాసులో ఉండేదాన్ని. ఆ సమయానికి పాఠం ఆపి నమస్కరించుకుని కొనసాగించేదాన్ని. చూసేవాళ్లేమన్నా అనుకుంటారేమోనని కూడా పట్టించుకునేదాన్ని కాదు. అలా ప్రతిరోజు సంధ్యాదీపానికి నమస్కరించేదాన్ని ఒక నియమంగా. ఒకరోజు నేనలా నమస్కరిస్తుండగా నా తలలో ఒక మొగగొంతుగా పకపకా నవ్వుతూ వినబడింది. ఆ నవ్వులో ఎగతాళి లేదు. చిన్నపిల్లల పిల్ల చేష్టలకు ముచ్చటపడి ఆపుకోలేక నవ్వే నవ్వు అది. వాత్సల్యంతో కూడిన పలకరింపులాగా ఉందా నవ్వు. నవ్వి, ఓ చోట ఓ సమయానికి కనపడే దీపాన్ని చూడాలనుకోవటం కంటే అన్ని వేళలా అన్ని చోట్లా ఉండే దీపాన్ని చూడాలని ఎందుకు ప్రయత్నించకూడదు అన్నదా కంఠం. ఆ కంఠం పట్ల నాకెలాంటి అపనమ్మకం కాని సందేహం కాని కలుగలేదు.
ఆ రోజు నుంచి నాకు సంధ్యాదీపానికి నమస్కరించాలన్న ఆలోచన రాకుండా పోయింది. అంటే అంతవరకు పరిమితుల్లో ఉండి పనిచేసిన నా మనస్సు ఆ బోధతో ఆ పరిమితులను ఛేదించుకున్నదన్నమాట. ఎవరో నన్ను పైనుంచి గమనిస్తున్నారని, నాకు సమయానుకూలంగా మార్గం చెప్తున్నారని నాకు ఆ రోజున అర్థమైపోయింది. ఎటువంటి సందేశాన్నైనా అందుకుని పాటించడానికి నా మనస్సు సిద్ధపడిపోయింది. అభిషేకాల మీద నుంచి మనస్సు మళ్ళుతుండగా ప్రాణిక్ హీలింగ్ పరిచయమై ఎనర్జీ పనిచేసే విధానం విచిత్రమైన అనుభవాల ద్వారా నాకు బోధపడింది. దేవతలు ఎనర్జీ రూపాలుగా కనబడేవారు. ఆ అనుభవాలకు బిత్తరపోయేదాన్ని. దేవతల పట్ల భయభక్తులు ఏర్పరిచే దూరం తగ్గి వాళ్ల పట్ల, వాళ్ల తత్వం పట్ల ఒక కొత్త ఉత్సుకత కలిగింది. తరువాత పిరమిడ్ గురించిన పుస్తకం ఒకటి చదవడం, ఎనర్జీ తీరుతెన్నులు తెలుసుకోవటం జరిగింది. ఇవి నా ఆలోచన సరళి మీద నాకే తెలియని ఒక కొత్త ప్రభావాన్ని చూపాయి. నేను ఇంటర్మీడియట్లో ఉండగా శివుడి రూపాన్ని గురించి శృంగి ప్రవచనాలలో విన్న విషయాలు ఇప్పుడు నన్ను వివిధ రకాలుగా ఆలోచింపచేయసాగాయి. ఈ ప్రస్తావన ఈ పుస్తకంలో మరోచోట వివరంగా వస్తుంది. ఆ సమయంలో దేవీ భాగవతంలోని మణిద్వీప వర్ణన నన్ను అమితంగా ఆకర్షించింది. అందులోని వర్ణనను సైన్స్ పరంగా విశ్లేషించుకోసాగాను. నింపాదిగా వచ్చే వరద నీరు మనం గమనించే లోపల నీటి మట్టం పెరిగినట్లు ఇవన్నీ ఎప్పుడు ఎలా నా మనసులో సైన్స్ను మరింత పటిష్టం చేశాయో నాకే తెలియదు. అయితే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకున్న కొద్దిపాటి జ్ఞానంతోనే సైంటిఫిక్గా ఆలోచించడం నా స్వభావం. ఈ గ్రంథాలన్నీ దానికి మరింత ఊతాన్నిచ్చాయి. సైన్స్ పరంగా ఆలోచించడం అనగానే మన పరిమిత సైన్సును చూసి సైన్స్ అంటే ఇది మాత్రమే అనుకోవద్దు. సైన్సుకు అతీతమైనది సృష్టిలో లేనే లేదు. దేనిని తీసుకున్నా ప్రతిదాని వెనుక ఏదో ఒక సైన్సు, ఫిజిక్సు ఉంటూనే ఉంటుంది. అటువంటి సైన్స్ను గురించి మనం ఆలోచించాలి. మనం అనుకునే మహిమలు, లీలల వెనుక సైతం సైన్స్ ఉన్నది. సైన్స్ అంటే ఏమిటి? ఒక పని జరగడానికి కారణభూతమయ్యే ప్రకృతి సూత్రాలు. పరమాత్ముడు సైతం పని చేయాలంటే ఆ ప్రకృతి సూత్రాల ఆధారంగానే పనిచేస్తాడు అని మనం గ్రహించడం చాలా అవసరం. కాకపోతే మనకు అర్థం కాని సైన్సు అందుబాటులో ఉన్నప్పుడు దానిని మహిమగాను లీలగాను చెబుతాము. నేను ధ్యానాలు మొదలు పెట్టాలంటూ మా అమ్మ తపన పడ్డారు. ఆ సమయంలోనే నాకు పిరమిడ్ spiritual సొసైటీతో పరిచయం కావడం, ధ్యానం గురించి నేను తెలుసుకోవటం, నా మార్గమేమిటో, నా లోపలుండేదెంతటిదో నాకు లోపల నుంచి వస్తున్న ఆదేశాల ద్వారా అర్థం కావడం జరిగింది. ప్రస్తుతం నేను ఛానలింగ్లో వస్తున్న టోబయాస్, క్రయాన్, ఆండ్రోమెడన్లు మొదలైన వాళ్ళు అందిస్తున్న సమాచారాన్ని, లోబ్సాంగ్ రాంపా అందిస్తున్న సమాచారాన్ని పుస్తకం రూపంలో తెలుగులోకి తెచ్చే ప్రయత్నంలో ఉన్నాను.
ఇప్పుడు వెనుదిరిగి చూసుకుంటే అర్థమవుతుంది, పడిన ప్రతి అడుగు తర్వాత అడుగుకు పునాది అయ్యిందని. పూజలు అభిషేకాల్లోనికి, అవి జపాల్లోనికి దింపాయి. టెలిపతిలో వచ్చిన సందేశాలు కొన్ని అనవసరమైన ఆచారాలను వదిలించాయి. ఇంతలో రాంపా వచ్చి కొత్త కోణంలో పునాది వేశాడు. అక్కడ వ్యవహారం మలుపు తిరిగింది. తరువాత ఎనర్జీ తీరుతెన్నులు అర్థమయ్యాయి. అవి అర్థమయ్యాయి కాబట్టే టోబయాస్, క్రయాన్ లాంటి వివిధ ఛానలింగ్లో వచ్చే సమాచారం గ్రహింపుకొస్తోంది, జీర్ణమవుతోంది. ఇది కొత్త మార్గం కాదు, ఆధ్యాత్మిక పరిణామ క్రమంలో తర్వాత మెట్టు. ఈ మెట్టు మీదకు అడుగు పడినాక జీవితమే చెప్పలేనంతగా మారిపోయింది. ఆ అనుభవాలను కూడా క్రమేణా సందర్భోచితంగా మీతో పంచుకుంటాను. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో ఒకటవ అధ్యాయమైన ఉపోద్ఘాతం పూర్తయింది. రేపటి నుంచి రెండవ అధ్యాయమైన నాంది గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.